నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.
Just second. మిస్సమ్మా, నువ్వు పిల్లలు ఫుడ్ తినలేదు కదా, వెళ్ళి ఫుడ్ తినండి.
వెళ్తామండి.
సారీ సార్, మావాడే చూసుకోలేదు. కంగారులో ఉండడం వల్ల సారీ కూడా చెప్పలేదు.
It's okay. ఒక్క నిమిషం, మీరెవరో అమ్మాయి కోసం వెతుకుతున్న వాళ్లే కదా?
అవును సార్, ఆ అమ్మాయి ఇక్కడ ఉందని తెలిసింది, అందుకే ఆ అమ్మాయి కోసం మేము ఇక్కడికి వచ్చాం.
ఇక్కడ?
అవును సార్.
కిచెన్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతే బెటర్. సౌరవ్ అమర్తో మాట్లాడుతున్నాడేంటి? అసలు వీళ్ళు అమర్కి ఎలా తెలుసు? సౌరవ్ అమర్కి నా గురించి చెప్పేస్తున్నాడా? లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. తెలిస్తే అమర్ నన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోడు.
మనోహరి, హాయ్. చెప్తాననుకున్నావా? బాయ్ చెప్దామని వచ్చాను.
అత్తయ్య, మామయ్య, పిల్లలు, అంజు, అంజు, అంజు,
అంజు, జాగ్రత్త. ఆకాష్,
అమ్మో, అమ్మో, లే,
ఆకాష్, ఆకాష్,
ఆకాష్
ఎక్కడున్నావే? ఎక్కడా?
ఆకాష్, ఏవండి?
ఆకాష్,
ఏవండి? మన ఆకాష్ ఇక్కడ ఉన్నాడండి. మన ఆకాష్ ఇక్కడ ఉన్నాడండి.
ఆకాష్,
ఆకాష్, ఆకాష్ కాలేదు కదా మీకు?
ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నావే?
పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వాడి సంగతి నేను చూస్తాను.
వాడెవడో పిచ్చోడ్లా ఉన్నాడు, వదిలేయండి.
వాడి సంగతి నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు ఇక్కడే ఉండు.
ఏమండి?
ఎక్కడున్నావే? ఎక్కడున్నావు? నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుసు. మర్యాదగా బయటికి రా. నాకు కావాల్సింది నీ ప్రాణాలు కాదు. మర్యాదగా నా దారి కట్టు తప్పుకో, లేదంటే షూట్ చేయటానికి కూడా ఆలోచించను.
నా ముందు ఒక గన్ నుండి అది నీలాంటోడి చేతుల్లో ఉంటే నేను కూడా ఆలోచించను.
కానిస్టేబుల్ పట్టుకోండి ఇతన్ని.
ఇన్స్పెక్టర్, పార్టీ ప్లేస్ లో గన్ ఫైర్ చేశాడు, అరెస్ట్ హిమ్.
Okay sir.
ఏమండి, మీకేం కాలేదు కదా?
నాకేం కాలేదు, పదండి ఇంటికి వెళ్దాం.
పిల్లలు పడుకున్నారా మిస్ అమ్మ?
హా మావయ్య, ఇవాళ గన్ సౌండ్స్ కి బాగా బెదిరిపోయినట్టున్నారు, త్వరగా పడుకునేశారు.
చాలా లేట్ అవుతుంది కదా మిస్ అమ్మ, నువ్వు కూడా వెళ్ళి పడుకోమ్మా.
వెళ్తున్నాను అత్తయ్య, గుడ్ నైట్.
Good night
అమ్మా.
ఇంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నారు? ఆ నీకెందుకే బాగే తింగర్ దానిలా తిట్టించుకోవడానికి కాకపోతే. అత్తయ్య మావయ్య పడుకునేశారు, నేను కూడా పడుకుంటున్నా. అసలు నేను చెప్పేది వింటున్నారా? ఏమండి?
నువ్వెప్పుడొచ్చావు?
బాడీనే కాదు బ్రెయిన్ కూడా ఇక్కడే ఉంటే నేను ఎప్పుడు వచ్చానో మీతో ఏం మాట్లాడుతున్నానో తెలిసేది. ఫంక్షన్ లో జరిగిన దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నారా? ఎవరికి ఏం కాలేదు కదండి?
కాలేదు, కానీ వాళ్ళు ఎందుకు మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు?
అంటే వాళ్ళు ఇంతకు ముందు కూడా వచ్చారా అండి?
పెళ్లిలో ఒకసారి వచ్చారు, మీ విలేజ్ లో ఉన్నప్పుడు ఒకసారి వచ్చారు, ఇవాళ మళ్ళీ వచ్చారు.
పెళ్లిలో నేను ఎప్పుడు ఎక్కడున్నానో నాకే తెలీదు, ఇంకా వాళ్ళనేం చూస్తా. ఇంకా మన పెళ్లిలో మీరు నాకు చూపించిన చుక్కలకి మనుషులు ఎక్కడ కనిపించారు అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదండి.
వచ్చిన మూడు సార్లు మనోహరి మనతోనే ఉంది. ఇది కోఇన్సిడెన్సా లేదా వాళ్ళు వెతుకుతున్న అమ్మాయి మనోహరేనా అని డౌట్ గా ఉంది.
మనోహరి కోసం వస్తే ఎందుకు షూట్ చేసుంటారు? అసలు మనోహరికి అతనికి ఏం సంబంధం ఉండుంటుంది?
అదే నేను కూడా ఆలోచిస్తున్నా. నా అనుమానం నిజమైతే మనోహరి ఏదో పెద్ద సమస్యలోనే ఉండుండాలి. మనోహరిని చూస్తుంటే ప్రాబ్లంలో ఉన్నట్టు అనిపించటం లేదు.
మనోహరినే ఒక పెద్ద సమస్య, ఇక మహాతల్లికి ఏం సమస్య ఉంటుంది?
ఇది కేవలం నా అనుమానమేనా లేక నిజమై ఉండొచ్చా అని ఆలోచిస్తున్నా.
ఇంత ఆలోచించే బదులు వెళ్ళి మనోహరిని అడగచ్చు కదా.
నిజంగా సమస్య ఉంటే ఇప్పటిదాకా చెప్పలేదంటే ఇప్పుడు నేను అడిగితే మాత్రం చెప్పేస్తుందా? మనోహరిని నేను నేరుగా అడగకుండా ఇది నా అనుమానమో నిజమో రేపు మార్నింగ్ తెలుసుకుంటాను.
ఈయనేంటి సమస్య నాకు చెప్పి సమాధానం అర్థమైపోయినట్టు అలా వెళ్ళి పడుకున్నారు? అసలు ఎలా తెలుసుకుంటారు?
మనోహరి, హాయ్ మనోహరి, కైసే హో? క్యా హువా? ఎందుకంత భయపడుతున్నావు? మే తుమారా పతి హూ.
నువ్వు నువ్వు
జైల్లో ఉండాల్సిన వాణ్ణి ఇక్కడికి ఎలా వచ్చానని ఆశ్చర్యపోతున్నావా? నీకోసం ఎన్ని అడ్డంకులు దాటైనా ఎందరిని ఎదిరించైనా వస్తానని తెలియదా? ఆ జైళ్ళు, పోలీసులు, మనుషులు నన్ను ఆపగలరనుకుంటున్నావా? ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది?
ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను.
వదలనని నీకు కూడా తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను. నన్ను వదిలే ప్లీజ్.
సరే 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 సరే, నేను అడిగింది నాకు ఇచ్చేస్తే నిన్ను వదిలేస్తా.
చెప్పు చెప్పు.
నీ ప్రాణం.
రణ్వీర్, అదే అలా కాదు రణ్వీర్, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు.
ఏంటి బేబీ, నువ్వు వెతుకుతుంది దీనికోసమేనా? నువ్వు గన్ను ఎక్కడ పెడతావో కూడా నాకు తెలియకపోతే నాకెంత అవమానం.
నేను చెప్పేది కొంచెం విను. అదే
ఏం చెప్తావు? నన్ను ఎలా మోసం చేసావో చెప్తావా? నా కాందాన్ పరువు ఎలా తీసేసావో చెప్తావా? మాట్లాడాల్సిన టైంలో మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడే రైట్ నీకు లేదు.
నన్ను క్షమించు, తప్పైపోయింది. ఇంకెప్పుడు అలా చేయను. నువ్వేం చెప్తే అది చేస్తాను. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. నన్ను చంపకు.
తూ చూడేల్ హై చూడేల్. ఇంకోసారి నీ మాయ మాటల్లో పడతానని ఎలా అనుకున్నా? నిన్ను చంపే క్షణం కోసమే బతికున్నా. అలాంటిది నిన్నెలా వదులుతాను? గుడ్ బై మనోహరే.
కళ కళ అంతే, నిజంగా రాలేదు. అమ్మయ్యా, నేను ఎక్కడున్నానో ఇంకా తెలీదు. ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి తుఫానులో మళ్ళీ వచ్చేసా. నీ కంటికి కనిపించినంత వరకే నేను బ్రతికుంటాను. నీ నుంచి ఎలా అయినా తప్పించుకోవాలి.
పిల్లలు టైం అవుతుంది, త్వరగా రండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. వస్తున్నా మిస్ అమ్మా.
కళ్ళలోకి వచ్చింది కళ్ళ ముందు జరగడానికి ఇంకా ఎక్కువ రోజులు పట్టదు. బాగి అమర్ మనసులో స్థానం సంపాదించేసుకుంటుంది. ఆ ముసలోళ్ళేమో నన్ను ఇంటికి దూరం చేయాలని చూస్తున్నారు. ఇలానే జరిగినవన్నీ చూస్తూ కూర్చుంటే అమర్ బాగి ఒకటైపోవడం, రణ్వీర్ నన్ను చంపడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేను. ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చింది ఇక్కడ ఓడిపోవడానికా? నో! వెంటనే మిస్సమ్మని ఇంట్లో నుంచి, అమర్ లైఫ్ లో నుంచి బయటికి పంపిస్తేనే నేను అమర్తో పెళ్లికి ఏదైనా ప్లాన్ చేయగలను. పిల్లల పనులన్నీ చేసి పిల్లలకి దగ్గర అవ్వాలని చూస్తున్నావు కదా, దీన్ని అడ్డు పెట్టుకుని నిన్ను వాళ్ళకి శాశ్వతంగా దూరం చేస్తా.
మిస్సమ్మా, మిస్సమ్మా,
అత్తయ్య వస్తున్నా. ఆఖరికి మను కూడా కిచెన్లోకి వెళ్తుంది. అవును, అసలు ఇది కిచెన్లోకి ఎందుకు వెళ్ళింది? ఇంత శ్రద్ధతో, భయంతో, కంగారుతో మను ఏం చేస్తుంది? మను ఏం చేస్తున్నావే? మను, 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 పిల్లలు తినే ఫుడ్డే, అందులో ఏం కలుపుతున్నావు? మను ఆగు ప్లీజ్. మను ఏం చేయకు. మను పిచ్చ వినపట్టిందా? ఫుడ్ లో ఏం కలుపుతున్నావు?
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.